Sir, akhanda two cinema release అవడానికి మనకి ఇంకా వన్ వీక్ వరకు, వన్ వీక్ కూడా కాదు, ఒక వన్ వీక్ వరకు టైం ఉండొచ్చేమో సార్. మరి ఈ సినిమా వచ్చేసి ప్రీ రిలీజ్ ఈవెంట్ ఎక్కడ జరగబోతుంది,
ప్లేస్ అయితే కన్ఫర్మ్ అయిపోయింది, డేట్ కన్ఫర్మ్ అయిపోయింది, డేట్ కన్ఫర్మ్ అయింది, ప్లేస్ కన్ఫర్మ్ అయిపోయింది, టైం కన్ఫర్మ్ అయిపోయింది.
ఎక్కడ, ఏమిటి, ఎలా?
ఎలా అంటే ముఖ్యంగా కూకట్పల్లి సమీపంలో ప్లేస్ అయితే ముందు కూకట్పల్లి సమీపంలోనే ఆ కైతలాపూర్ గ్రౌండ్స్ పెద్ద గ్రౌండ్ కాబట్టి అక్కడ ఈవెంట్ ప్లాన్ చేశారు.
ఓకే.
అది ఇరవై ఎనిమిదో తారీఖు సాయంత్రం ఐదు గంటలకి ఈవెంట్ స్టార్ట్ అవుతుంది, ప్రీ రిలీజ్ ఈవెంట్.
ఓకే.
అంతవరకు ప్లేసు అంత కన్ఫర్మ్ అయిపోయింది.
ఓకే.
కాకపోతే మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే ఆయన చీఫ్ గెస్ట్గా ఆయన పిలిచారని చెప్తున్నారు. దాదాపు ఆయన కూడా యాక్సెప్ట్ చేసినట్టుగా మనకు సమాచారం అయితే ఉంది. కాబట్టి చీఫ్ గెస్ట్గా రేవంత్ రెడ్డి గారి సమక్షంలోనే ఈవెంట్ జరగబోతుందమ్మా.
ఓకే సార్, మరి ఈ ఈవెంట్కి వచ్చేసి అల్లు అర్జున్ గారు వస్తారు అని చెప్పేసి మాకు లాస్ట్ వీడియోలో చెప్పారు. అలాగే అఖండ వన్ సినిమాకు కూడా అల్లు అర్జున్ గారు వచ్చారు అనేసి అన్నారు చీఫ్ గెస్ట్గా. మరి ఈ సి అంటే ఈ ఈవెంట్ కూడా రాబోతున్నారంటారా?
అది కొంత సస్పెన్స్ ఉంది.
ఎందుకంటారు సార్?
ఎందుకంటే ఇప్పుడు అఖండ మొదటి సినిమా పార్ట్ రిలీజ్ అయినప్పుడు అప్పుడు అల్లు అర్జున్ గారు వచ్చారు. ఇప్పుడు కూడా ఇన్వైట్ చేశారు ఆయన్ని. కాకపోతే ఆయన అట్లీ సినిమా షూటింగ్లో బిజీగా ఉండటం వల్ల మరి రావటం లేదనే మాట వినిపిస్తుంది.
ఆ మూవీ బిజీగా. ఓకే.
మరి వీలు చూసుకుని వెంటనే వస్తారా balayya కోసం? ఎందుకంటే balayya అంటే ప్రత్యేకమైన అభిమానం ఉంది కాబట్టి అవసరమైతే షూటింగ్ క్యాన్సిల్ చేసుకుని వచ్చే అవకాశం లేకపోలేదు.
ఓకే.
మరి అది కన్ఫర్మ్గా తెలియదు. ఇప్పుడు దాకా అయితే రావట్లేదనే వార్త వచ్చింది. మొన్న ఏమో వస్తున్నారని చెప్పి వార్తలు వచ్చినాయి, ఇప్పుడు రావట్లేదనే వార్తలు వస్తున్నాయి. ఏదేమైనా రేపటికైతే కన్ఫర్మ్ అయిపోద్ది అల్లు అర్జున్ వస్తున్నాడా లేదా అనేది.
ఓకే. ఓకే.
వస్తే వేదిక మీద నిండుగా ఉంటుంది. ఒక రాజకీయపరమైన గ్లామరు, సినిమా గ్లామరు అన్నీ మిక్స్ అయిపోయి మరి వేదిక అట్టహాసంగా ఉంటుంది. మొత్తానికైతే సినిమా మీద బాగా హైప్ అయితే క్రియేట్ అయిపోయింది.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే ఈ సినిమా టూ డీ వెర్షన్తో పాటు త్రీ డీ వెర్షన్ కూడా రిలీజ్ అవుతుంది.